కొల్లూరు తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా రాంచంద్రాపురం మండలంలోని గ్రామం. ఓఆర్ఆర్కు సమీప గ్రామం. పాత గ్రామంలో పురాతనమైన బావి ఉంది. దానిని గాడీల బాయి అని పిలుస్తారు. ముప్పై అడుగులకు పైగా లోతున్న ఈ బావిని రెండు భాగాలు చేస్తున్న అడ్డంగా నాలుగు రాతికడీలు వేసి ఉన్నాయి. బావి మొత్తం రాతి కట్టడమే. బావి ముందర తూర్పు దిక్కున రెండు పదహారు అడుగుల ఎత్తైన రెండు గిరకల రాతి సెరడ్లున్నాయి. వాటికి పైకొసన గిరకలు పెట్టుకునేందుకు గాడులు, గిరక తిరిగే తొలులున్నాయి. వీటిని రాటన స్తంభాలంటారు. రాతి సెరళ్ల మీద అందమైన తీగల డిజైన్లు, వాటి కొసన గంటలు చెక్కి ఉన్నాయి. బావి చేదరాళ్లను అందంగా అలంకరించారు. ఈ రాటన స్తంభాలలో ఒకదాని మీద గద, డాలు ధరించిన వీరుని శిల్పం, మరొకదాని మీద హనుమంతుని అర్ధశిల్పం చెక్కబడి ఉన్నాయి. వాటిని శైలిని బట్టి అవి పదిహేనవ శతాబ్దానికి చెందినవి. ఇటువంటి రాటన స్తంభాలు తెల్లాపూర్లో ఉన్నాయి. వాటిలో ఒకదాని మీద తెలుంగణపురం అని రాసి ఉన్న శాసనముంది. కాని అక్కడి బావి పూడ్చివేయబడ్డది. అక్కడ కూడా ఒక వీరగల్లుంది. ఇట్లాంటి గాడి బావులు చాలా తక్కువ చోట్ల ఉన్నాయి. కాని చేదలకు సేరళ్లు మిగిలి ఉన్నది కొల్లూరులోనే.